ఓలా జరంతా లాలి జరంతా జరంతా మన వీడియోలో కూడా జరంతా చూడరులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ఇంత
గట్టిగా వాయిస్ ఓవర్ ఇస్తాను కదా అయినా కూడా నా బిడ్డకైతే అసలు గింత కూడా మేల్కే రావట్లేదు. నా పక్కనే ఉన్నది, తనకి నేను టచ్ అయ్యే ఉన్నా అయినా కానీ నా ఉర్రుడికి లేవనే లేవట్లేదు.
అదే
ఈ వాయిస్ ఓవర్ నేను వేరే రూమ్ లో ఉండి ఇచ్చింది అనుకోండి, ఎమ్మట లేచి ఉరికత్తది with in fraction of second లో.
అదే
అదేందక్క పక్కనే ఉంటే కదా ఎక్కువ సౌండ్ వచ్చేది, పక్క రూమ్ లో ఉంటే కాదు కదా అన్న డౌట్ మీకు వచ్చిందా? వచ్చే ఉంటది. ఇంకా దానికి క్లారిటీ ఇవ్వడానికే కదా నేనున్నది.
తన
పక్కనే ఉండి నేను మాట్లాడినా గానీ ఎంత సౌండ్స్ చేసినా గానీ ఏం కాదు, తను అసలు లేవదు. ఎందుకంటే మా మమ్మీ ఇక్కడే ఉందిగా నా పక్కనే అనుకొని అట్నే పడుకుండిపోతుంది. అదే పక్క రూమ్ లో అరితే అమ్మో నా పక్కన ఎవ్వరు లేరు కదా అని నా అరుపులకు లేచి ఉరికత్తది.
అది అదన్న
అన్న మాట ముచ్చట మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటా. మంచి గాఢ నిద్రలో ఉన్నది, మంచి గుర్రు కొడుతుంది. గుర్రు సౌండ్ ఇనుళ్ళు ఒకసారి. నేను వీడియో పెట్టంగానే సారీ ఫోన్ తీసుకుపోయి ఆమె దగ్గర పెట్టంగానే గుర్ర ఆపింది. అట్లున్నది నా బిడ్డ కథలు. నిద్ర పోయిందంటే పోయినా అన్నీ ఉంటది నా మాటలన్నీ.
ఇంకా
ఇప్పుడు ప్రజెంట్ ముచ్చట్లోకి కాకుండా వీడియో ముచ్చట్లోకి అత్తనైతే ఇంకా నా బిడ్డ తినేది ఏందా అని చూస్తారు రావుల. కొబ్బరి లడ్డు, కొబ్బరి లడ్డుని సేమ్ కోతి తిన్నట్టే తింటాంది కదా.
ఎంత
ఎంతైనా బెల్లంతో కదా స్వీట్గా ఉంటది కదా, వద్దన్నా ఆగదు, తింటనే ఉంటది ఇట్లాంటివి.
కరెంటు పోయిందుల్లా. మా మహాగాడికి చెమటలు చూడుల్లి, చూపినానండి చెమటలు. అయ్యే నాకు ఒక్క సుక్క రావట్లేదు ఈమెకు చూడండి, చెమటలు నీళ్ళ లెక్క పోతున్నాయి దారులు. ఇచ్చిగో బొమ్మలు, బెడ్ అంతా బొమ్మలు పరిచింది. ఇక పిచ్చి పట్టీలు తీసింది, ఎన్నో ఇసిరేసింది. ఏడ పోగొట్టినారా పట్టీలు? ఏడు ఇసిరేసిన పట్టగొలుసులు ఎవ్వి తీసేదానికి ఎమ్మడి పడ్డది, తీయి తీయి అని మొస్స కూడా తీసుకొని ఇక తీసినాక ఎన్నో ఇసిరేసింది. డాడీ వచ్చినాక పట్టీలు ఇవ్వంటే నాకైతే సంబంధం లేదు, నీదే బాధ్యత చెప్తానా నేను. మహా ఓకేనా? ఓకే. ఇక చూడుర్రి చెమటలు ఎట్లా పోతానే. ఇటు చూడన్నాను ఒకసారి. బొబ్బ ఎంత ఫ్రెష్గా ఉన్నా. ఇప్పుడు పెట్టమనాలిరా పిన్నిని. అదే మిమ్మిని ఇప్పుడు పెట్టమాను, బంగారు కొండ అని ముద్దులు పెడుతుంది కదా, ఇప్పుడు పెట్టమనాలి. మహా ఏం చేస్తావు నాన్న నువ్వు? ఆడుకుంటానవా? నీకు ఉడకబోత్తలేదా?
ఏంద్రా నవ్వొత్తందిరా నేను చూస్తా అంటే. ఆడుకొని పాపం. అయినా మనుషులకి చెమటలు కూడా పోవాలి గాయ్స్, అప్పుడప్పుడు చెమటలు పోతేనే హెల్త్కు మంచిది. అట్లీస్ట్ ఇట్లనైనా పోతానే కరెంటు. గింతసేపు పోయింది ఏంది కరెంట్ అసలుకి? వామ్మో, దగ్గర దగ్గర 3 గంటలు అవుతుంది కరెంట్ పోయి. నేను వీడియో అప్లోడ్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి. కరెంట్తో సంబంధం ఏందా అనుకుంటా వీడియో అప్లోడ్కి. వైఫై లేదు కదా, కరెంట్ ఉంటేనే వైఫై కదా. నా టైం అయితే అందరూ వీడియో అప్లోడ్ చేసే టైము. కరెంట్ ఎప్పుడు వస్తుందోగా. ఇవాళ ఏ వారం? ఇవాళ సాటర్డే. ఇవాళ సెకండ్ సాటర్డేనా? కాదు కాదు. మరి ఎందుకు పోయింది కరెంటు? ఎప్పుడు పోదుగా. ఏమో ఎప్పుడు వస్తుందో ఏమో కరెంటు. మహా కరెంట్ ఎప్పుడు వస్తుందిరా? కరెంట్ ఎప్పుడు వస్తుంది తెలియదా నీకు? కరెంట్ ఎప్పుడు వస్తుందిరా పొట్టోడా? ఇది మా మహాడు 21కి ముందు తెచ్చిన ఉయ్యాల. ఇక వాడితోటి అవసరమే రావని పైన వేసినాము. అసలు ఎవరికన్నా ఇద్దాం అనుకున్నాం, ఇంకా నయ్యం వాటిని అన్నిటిని. అసలు మాకు అవసరమే రావు లైఫ్లో అనుకున్నాం వాటిని. అదేమో ఉయ్యాల, పైదేమో అది బ్యాగ్, దానిపైన పరుపు. ఆ ఉయ్యాలలో వేసే పరుపు అన్నమాట. దానికి పిల్లో ఉంటుంది, దిండ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఏంది ఏంద్రా? ఇప్పుడు మా మహా ఇక్కడ వంట చేస్తుంది. వాటిని నేను టేస్ట్ చేసి బాగుందని చెప్పాలన్నట్టు. మహా నాకు ఆమ్ చెయ్యి, నాకు ఆమ్ చెయ్యి. ఆము బిర్యానీ. బిర్యానీ. మహా కొన్ని వాటర్ ఇయ్యి, వాటర్ ఇయ్యి కొన్ని. ఆ పట్టి లేకపోతే కాళ్ళు చూడు ఎట్లున్నాయో. మహా నువ్వు దసరా అయిపోయినాక స్కూల్ పోడే, పోతావా స్కూల్కి? స్కూల్ పోతావా నాన్న? మహా స్కూల్ పోతావా చెప్పు, స్కూల్ పోతావా? ఓకే, స్కూల్ పోతావా అంటే నో అంటావు కదరా. ఏం బిర్యానీలో ఏమేమి కావాలో దొరుకుతలేవా? అగో కాటిపాపల వచ్చింది చూద్దాంపా. కాటిపాపల వచ్చింది పా పా. ఏంటిది? ఆము వాటరా? అబ్బా బావు నాన్న, బిర్యానీ సూపర్, వాటర్ సూపర్. చాలుగా బాగున్నాయి. తిననా?
సూపర్.
నాకు ఆము.
Thank you మమ్మ. బాగుందా? వాటర్ తాగు.
తాడు.
నేను తాగనా?
Thank you Dadu.
Thank you నానా. మహా ఇప్పుడు దోశ పోయావా? దోశ పోయి.
చూడా.
దోశ.
చూకి.
అరే నిజంగా గింతసేపు అయితే మా దిక్కు ఎప్పుడు గింతల కరెంట్ అయితే పోలేదు. ఎంత పిచ్చిలేసింది అంటే నా బిడ్డనైతే అసలుకి చెమటలు అయితే తడిచి మోపడైనా అసలు మొత్తం తడిచిపోయింది. టీ షర్ట్ అయితే గబ్బు వాసన.
స్నానం
స్నానం పోద్దామంటేనేమో ఎట్లాగూ కరెంట్ లేదు, మళ్ళీ స్నానం పోసినా కానీ మళ్ళీ అట్లనే స్మెల్ వస్తుంది. సర్లే ఇంకా కరెంట్ వచ్చినాక స్నానం పోద్దామని ఇంకా అట్లనే వదిలేసిన. ఇంకా కరెంట్ వచ్చినాకనైతే ఇంకా రైస్ పెట్టుకొని ఇంకా కర్రీ చేసేసుకొని అయితే ఇంకా తినేసిర్రు. ఇంకా వాళ్ళైతే పడుకున్నారు. మా అమ్మనైతే ఒక కర్రీ పంపించింది, అదేంటంటే పప్పు, ఇంకా అందులోనైతే ఆకులు ఉన్నాయి.
ఇంకా
ఏం ఆకులు వేసిందో నాకు తెలియదు. I mean పప్పు పాలకూరనో పప్పు గంగవేలు కూరనో అట్లాంటిది ఏదో చేయొచ్చు. మొత్తానికైతే పప్పు కర్రీ అయితే పంపించింది. ఇంకా నేనేమో ఈ మధ్యలో ఒక రెసిపీని అయితే చేస్తున్నాను. మొన్న ఒకసారి చేసా ఆ రెసిపీ, నేను డెలివరీ అయినప్పుడు మా అమ్మమ్మ చేసిండే నా కోసం. సో నాకు ఆ రెసిపీ గుర్తొచ్చింది. నేను ఈ మధ్య రైస్ తినట్లేను కదా, అట్లీస్ట్ ఆ రెసిపీతో ఒకసారి ట్రై చేద్దాం, తినాలనిపిస్తుందేమో అని ట్రై చేసిన. ఆ రెసిపీయే ఈ రెసిపీ అనమాట. ఎల్లిపాయ కారము బాయిల్డ్ ఎగ్స్తో చేస్తారు. ఈ రెసిపీ అయితే అసలుకి చాలా బాగుంటుంది. ఇంకా నార్మల్గా నాకు ఇప్పుడు నోరు బాగాలేదు కాబట్టి తినాలనిపిస్తలేదు, కానీ నార్మల్ డేస్లోనైతే మస్తు అంటే మస్తు తింటాం క్వాంటిటీ రైస్. అయినా కూడా నేనైతే రైస్ తినట్లేను కదా, దీంతో అయితే ఒక బుక్కడు తృప్తిగా తిన్నా. నాకైతే ఇది బాగా నచ్చింది. కానీ దీంతో కొంచెం అన్నం తింటాను కదా అని రోజు తినచ్చో లేదో నాకు అర్థమవుతలేదు, because కారం కదా, అందుకే ఆలోచిస్తున్నా. మా బావ ఏమంటున్నాడంటే బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదా, అట్లీస్ట్ ఇట్లన్నా కొంచెం తింటాను కాబట్టిగా ఏమైతుంది, కడుపులోకి ఎట్నో పోతుంది కాబట్టిగా తిను పర్లేదు, కొంచెం లైట్గా కలుపుకొని తిను, అట్లన్నా కొంచెం పోతుంది కదా అనేసి అంటున్నాడు. రెసిపీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒక రోజు అయితే మంచి షార్ట్ వీడియో చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు కూడా ట్రై చేసుకొని తినరు, చాలా బాగుంటుంది. ఇంకా అన్నంకి అయితే చీమలు పట్టింది. మాకేలైతే పక్కన పైన బిల్డింగ్ ఉండదు అనమాట, ఎండ పడుతుంది. అందుకే ఆంటీ అయితే ఇది ఉప్మా రవ్వ కాకుండా ఇంకోటి ఉంటుంది కదా, దొడ్డు రవ్వ, నాటు రవ్వ అంటారు కదా, అది రాగి పిండి అయితే ఎండకు పెట్టాను పొద్దున ఇచ్చింది. ఇంకా ఆంటీ వాళ్ళకి ఇద్దామంటే ఆంటీ వాళ్ళు కూడా బయటికి వెళ్ళి ఉండే లేరనమాట. ఇంకా నేనైతే అవి తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టినాను. ఇంకా మా ఇంట్లో చీమలు అయితే అసలుకి ఎట్లుంటానే అంటే అసలు బీభత్సంగా ఉంటానే. అందరి ఇంట్లో చీమలు ఉంటాయా, మా ఇంట్లోనే ఉంటాయి ఎన్ని గణం చీమలు నాకు అర్థం కాదు. కానీ ఎక్కడ పడితే అక్కడ చీమలే, గింతంత ఏదైనా పడ్డదంటే చాలు కుప్పలు కుప్పలు లైన్లు కట్టి వస్తూనే ఉన్నాయి.
మా ఇంట్లో
నేను తినేదానికంటే ఎక్కువ చీమలే తింటాను.
నా
నా వల్ల ఒక్కరు కాదు ఇద్దరు కాదు అసలు లెక్క పెట్టలేనంత మంది బతుకుతాళ్ళు. నేను తిండి పెట్టిన వాటి బతికిస్తానా, కొంచెం ఎక్కువైంది అనుకుంటా కదా, అదే ఉల్ల ఇంకా మనుషుల్ని అనుకునేరు, మనుషుల్ని కాదు చీమల్ని. ఎందుకంటే మా ఇంట్లో అన్ని గణం చీమలు ఉంటాయి, అన్ని మా ఇంట్లో తిండి తినే బతుకుతున్నాయని నా ఒపీనియన్ అనమాట.
జస్ట్
పార్ట్ ఆఫ్ జోక్. కానీ ఇంకా ముచ్చటేందనంటే ఇంకా ఇంట్లోనైతే మా బావనైతే బోల్ తోమేసిండు. ఇంకా నేనైతే ఇల్లు మా బావ పొద్దున్నే ఊడ్చి వెళ్ళిండు యాక్చువల్లీ, బట్ నా బిడ్డ ఉంది కదా ఇల్లంతా ఆగమాగం చేయనీకి. దట్టు చూసిరు కదా, బొమ్మలన్నీ ఇంట్లో వరిచి అసలు డస్ట్ డస్ట్ చేసింది. ఇంకా బొమ్మలన్నీ ఆమె మళ్ళీ ఎత్తింది, అన్నీ ఎత్తి తన బ్యాగ్లో వేసేసుకున్నది. సో ఇంకా నేను డస్ట్ డస్ట్ అయిందని మళ్ళీ ఒకసారి అయితే ఊడ్చేసిన, ఆయన అయితే బోల్ తోమేసి ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయితే బయటకి అయితే వచ్చేసిన.
యాక్చువల్లీ
యాక్చువల్లీ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో ఏమో నాకు తెలియదు, కానీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది అయితే ఫస్ట్ బతుకమ్మ రోజు. ఈ వీడియో షూట్ చేసింది అయితే ఫస్ట్ బతుకమ్మ ముందు రోజు. మన హనంకొండ రెడ్డి కాలనీలో టైలర్ షీట్ కాలనీ అంటారు కదా, అదే అంటారు అనుకుంటా, ఆ కాలనీ నేమ్ అదే అనుకుంటా. అదే నా హాస్టల్ ఇక్కడే ఉంటుండే. సో అక్కడైతే ఏంటిదంటే 51 ఫీట్స్ దుర్గామాతనైతే పెడుతున్నారు అనమాట.
ఇక్కడ
వర్క్ జరగబట్టి కూడా చాలా డేస్ అవుతుంది. వినాయక చవితి బిఫోర్ నుండే వర్క్ స్టార్ట్ చేసిర్రు. మా బావ ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం వీడియో తీసుకుందు చూసు అనేసి అంటున్నాడు. బట్ నాకు అసలు వీలు కాక, అంటే వర్క్ జరిగేటప్పుడు ఏం తీసుకోవాలి అన్న థాట్లో అయితే నేను వెళ్ళలేదు. అంటే మంచి ఓపెన్ అయినాక అమ్మవారిని చూడడానికి వెళ్దామని ఇంటెన్షన్తో ఉన్నాను. ఇంకా మా బావ ఈరోజు ఓపెన్ చేసారేమో, ఏమైనా ఆగమన్ టైప్ ఏమైనా సెలబ్రేషన్స్ ఉన్నాయేమో చూద్దాం దా అని ఇక్కడికైతే తీసుకొని వచ్చిండు. బట్ స్టిల్ ఈ రోజు వరకు కూడా ఇక్కడ వర్క్ జరుగుతుంది. యాక్చువల్లీ బతుకమ్మ రోజు అయితే దుర్గామాతలను పెడతారు కదా, సో ఇక్కడ 2 డేస్ తర్వాతకి పెడతారంట. వర్క్ అనేది కంప్లీట్ కాలేదంట. ఇంకా చూసిర్రు కదా ఎంత వర్క్ జరుగుతుంది, అసలు ఎంత బాగుందంటే ఇప్పుడే నాకు రెండు కళ్ళు చూడనీకి అస్సలు సరిపోలేదు. ఉల్లా ఎంత బాగుందో తెలుసా, ఎంత పెద్దగా ఉన్నదో తెలుసా. అసలుకి 45 ఫీట్స్ వినాయక్, 47 45 పెట్టిల్లు కదా మన వరంగల్లో వినాయకుడిని. ఆ వినాయకుడే అంత పెద్దగా ఉన్నాడు అంటే ఇంకా 51 ఫీట్స్.
ఇంకా
అమ్మవారికి రూపాలు అట్లుంటాయి కాబట్టి ఇంకా అమ్మవారిని మనం అంత పెద్ద చూస్తే అసలు ఎంత బాగుందంటే, ఇంకా ఒక్కసారి ఇప్పుడే ఇంత బాగుందంటే అమ్మవారికి కలర్ వేసినాక ఇంకా హెయిర్ అవన్నీ సెట్ చేసినాక శారీ కట్టినాక ఎంత బాగుంటుందో అసలుకి చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోవు అసలు. నేనైతే ఆ మూమెంట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నా. నాకైతే దుర్గమ్మ తల్లి చాలా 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 ఇష్టం. నా చిన్నప్పటి నుంచి నాకు ఎంతో ఇష్టం దుర్గమ్మ తల్లి అంటే.
ఏ
అమ్మవార్లను చూసినా కానీ నా మనసు ఎందుకో ఉల్ల మస్తు తృప్తిగా అనిపిస్తుంది అసలుకి. చాలా హ్యాపీగా మంచిగా నిండుగా తయారై మంచిగా ఉంటారు కాబట్టి నాకు మస్తు అనిపిస్తుంది అమ్మవార్లను చూడంగానే.
మీకు
ఆల్రెడీ చెప్పినాను కదా, నేను చిన్నప్పటి నుంచి ఊరికే అనుకునేదాన్ని విజయవాడకి వెళ్ళాలి, విజయవాడకి వెళ్ళాలి, దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోవాలి అనేసి.
కానీ
మా సైడ్ ఎవ్వరు ఆ విజయవాడకి తిరుపతికి వెళ్ళారనమాట మా ఫ్యామిలీలో. సో అట్లా వెళ్ళడానికి నాకు అసలు పెళ్ళికి ముందు అది లేకుంటుండే అవకాశం అనేది. పెళ్ళి తర్వాతకి మా ఆయన నన్ను తీసుకుపోవడం వల్ల నా కోరిక కోసం మొత్తానికి దుర్గమ్మ తల్లి దర్శనం విజయవాడలో చేసుకున్నాను. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అన్నది మీకు ఆ వ్లాగ్లో ఎక్స్ప్లెయిన్ చేసిన, ఆల్రెడీ మీకు చెప్పిన నాకు దుర్గమ్మ తల్లి అంటే ఎంత ఇష్టం అన్నది. సో నాకైతే ఈ బతుకమ్మ టు దసరా వరకు చాలా ఇష్టం. ఈ నవరాత్రులు అంటే నాకు ఎంత ఇష్టం అంటే అసలు నేను చెప్పలేను, అంత ఇష్టం అనమాట. నేనైతే ఈ ఫెస్టివల్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తే తెలంగాణ ఆడపడుచులు అందరికీ నాకు తెలిసి Bathukamma is the one of the most favourite festival.
చెల్
చెప్పిన కదుల్లా నేనైతే ఇది వాయిస్ ఓవర్ ఇచ్చేది ఫస్ట్ బతుకమ్మ రోజు అనేసి నేను చెప్పడమే మర్చిపోయినా మీకు అసలుకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ
ఎంగిల్ బతుకమ్మ శుభాకాంక్షలు. మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. ఈ నవరాత్రులు ఎప్పుడు నవ్వుతో ఇంట్లో ఉండండి.
పండుగ
షాపింగ్ షురూ చేసిల్లా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. నాకు చిన్నప్పుడు ఈ పండుగప్పుడు మా ఊర్లో మాకు మస్తు మెమోరీస్ ఉంటుండే. అవన్నీ నేను అప్కమింగ్ వీడియోస్లో ఈ బతుకమ్మ డేస్ అన్నిట్లలో మనం అయితే మాట్లాడుకుందాం.
నేను
ఇంతకుముందు మీకు చెప్పినా కదుల్లా, నేను ఇంతగానం వాయిస్ ఓవర్ ఉండి నా బిడ్డ పక్కన ఉంటే లేవలేదు, కానీ పక్క రూమ్లోకి పోయి వాయిస్ ఓవర్ ఇస్తే లేస్తుంది అనేసి. సో ఏంటిదంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తా అంటే మా బావనైతే బయటికి వెళ్ళిండు అనమాట, మా బాబాయిని డ్రాప్ చేయడానికి. అయితే వచ్చిండు, వచ్చి నన్ను ఇట్లా కాల్ చేసిండు అనమాట, డోర్ తీయమనేసి. నేను డోర్ తీయడానికి వెళ్ళినాను. అట్లా డోర్ తీయడానికి వెళ్ళినో లేదో ఏంది మా మమ్మీ ఒర్రుడు వినబడతలేదు అనుకుంటుంది ఏమో కానీ నా వెనకాల లేచి వచ్చింది. బ్రష్ కూడా వేయకుండానే అట్లనే, అంటే మా బావ బయట నుంచి పూరి తీసుకొచ్చి ఉండే అనమాట, వేయకుండా అట్లనే తింటా అంటే నేనే నోరు కడిగి ఇచ్చి ఇంకా అక్కడ కూర్చోబెట్టినాను. నా డోర్ కొంచెం ఓపెన్ అయిందనమాట. ఇప్పుడు మళ్ళీ నేను వాళ్ళు తింటా ఉంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం అనేసి మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చిన, ఎందుకంటే ఈ రిమైనింగ్ వాయిస్ ఓవర్ ఇస్తే ఒక పని అయిపోతే ఎడిటింగ్ తర్వాత చేసుకోవచ్చు అన్నట్టుగా వచ్చిన అనమాట. డోర్ కొంచెం గాలికి ఓపెన్ అయితే నా దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వు ఇచ్చుకో నేను డోర్ ఎత్తా అని చెప్పి డోర్ బయట లాక్ వేసిపోయింది. మళ్ళీ నా వాయిస్ ఓవర్ ఇవ్వడం కంప్లీట్ అయినాక మహా డోర్ తీయరా అనగానే వచ్చి డోర్ తీస్తుంది.
ఇంత
అర్థం చేసుకునే బిడ్డని హస్బెండ్ని ఇచ్చింది దేవుడు నాకు. వీళ్ళిద్దరిని ఎప్పుడు లైఫ్ లాంగ్ నాతో ఇట్లనే ఉంచి మంచిగా మేము ఎప్పుడు ఇట్లనే ఉంటే నాకు అసలు ఏమద్దు, నాకు కోట్లున్నా రాదు అంత హ్యాపీనెస్. వీళ్ళిద్దరు నాతో ఎప్పుడు ఇట్లనే ఉంటే అది చాలు నాకు ఈ లైఫ్కి అనిపిస్తుంది.
నిజంగా
చాలా మంది చిన్న పిల్లలతోటి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడాలు, వీడియో షూట్ చేసుకోవడాలు, వీడియో ఎడిట్ చేసుకోవడాలు చాలా మందికి సెట్ అవ్వవు. చాలా మంది హస్బెండ్స్ కూడా ఇట్లా వీడియోస్కి అసలు ఏంటిదంటే హెల్ప్ చేయరు, ఎంకరేజ్మెంట్ చేయరు. బట్ నాకు అట్లా కాదు, మా ఆయన చాలా సపోర్ట్ చేశాడు. ఈవెన్ నా బిడ్డనైతే సేమ్ మస్తు అంటే మస్తు అర్థం చేసుకొని మస్తు సపోర్ట్ చేస్తుంది. మహా నేను వీడియో చేసుకుంటాను నాన్న సైలెంట్గా ఉండు అనగానే ఓకే అమ్మా అంటది. ఇంకా వాళ్ళకి వచ్చి నాకు సపోర్టివ్గా కూడా ఇంకా వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఈ విషయంలో అయితే నేనైతే నిజంగా లక్కీ, వీళ్ళిద్దరు నన్నైతే మస్తు అంటే మస్తు అర్థం చేసుకుంటారు. ఈవెన్ నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తా అంటే కూడా, అంటే పూరి తినేసినాక కూడా వాళ్ళు, అంటే ఆయన పని ఈరోజు బతుకమ్మ ఫెస్టివల్ కదా, క్లీనింగ్ చేసుకుంటున్నాడు, ఎట్లాగ లేచినావు కదా నాకు ఏదో ఒక హెల్ప్ చేయని మాత్రం అనట్లేడు. నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను కాబట్టి ఇంకా క్లీనింగ్ సెక్షన్ అంతా ఆయన చూసుకుంటున్నాడు. ఇంత అర్థం చేసుకునే హస్బెండ్ని నిజంగా నేను కూడా అర్థం చేసుకొని ఎప్పుడు ఆయనతో ఒర్రకుంటుంటే బాగుండు అనిపిస్తుందా, కానీ అస్సలే ఆయనతో ఒర్రకుండా, ఆయనతో కాకుండా మనం ఎవరితో పోట్లాడతాం, ఎవరితో ఒర్రుతాం చెప్పండి. ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక అప్పుడప్పుడు అట్లా పోట్లాడుకొని ఒర్రుకుంటేనే ప్రేమలు ఉంటాయి నిజంగా చెప్పాలంటే.
అసలు
మ్యాటర్ ఎక్కడి నుంచో ఎక్కడికో పోతుంది కదా, వీడియో ఒకటైతే మ్యాటర్ ఒక కాడికి పోతుంది. ఎందుకు నాకు షేర్ చేసుకోవాలనిపించింది ఈ మూమెంట్, నాకు క్యూట్ అనిపించింది. అరే నేను వాయిస్ ఓవర్ ఇస్తా అంటే నాకు ఇద్దరు కలిసి ఇంత సపోర్ట్ చేస్తున్నారా, ఇంతకు మించి ఇంకేం కావాలి లైఫ్కి అనేసి నాకు అనిపించి మీతో షేర్ చేసుకోవాలనిపించి ఇంకా వీడియోలో జరుగుతున్న ముచ్చట్లు పక్కన పెట్టి ఇది చెప్పాల్సి వచ్చింది అంతే. ఇంకా అసలు ముచ్చట ఏంటంటే అదే ఉల్ల వీడియో ముచ్చట్ల కత్త ఏంటిదంటే షాపింగ్కి ఎందుకు వచ్చినాం అనేసి అంటే, నేనైతే ఈసారి పండక్కి మా బావకి నా డబ్బులతోటి, నేను ఎర్న్ చేసుకున్న డబ్బులతోటి, అదే ఉల్ల యూట్యూబ్లో నేను ఎర్న్ చేసుకున్న డబ్బులతో అయితే ఆయనకైతే బట్టలు కొనిద్దామని ఫిక్స్ అయిపోయినా. అంటే నార్మల్గా అయినా బర్త్డేస్కి అప్పుడప్పుడు నేను గిఫ్ట్ చేస్తూ ఉంటా షర్ట్స్, పాయింట్స్. బట్ అది ఆయన డబ్బులతోటి అండ్ ఎవరో ఒకరు మా మమ్మీ వాళ్ళు, మా పిన్నియో ఎవరో ఒకరు ఇచ్చినవి కొన్ని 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 దాచుకొని ఆయనకి ఇస్తాను. ఎక్కువ శాతం అయితే ఆయన నాకు ఖర్చులకి ఇట్లా మంత్కి ఇంత నీ దగ్గర ఉంచుకో అని నాకు ఇస్తాడు. వాళ్ళకేలే నేను దాపెట్టుకొని దాపెట్టుకొని ఆయన గిఫ్ట్ చేస్తూ ఉంటా. కానీ ఫర్ the first time నేను కష్టపడ్డ మనీ తోటైతే ఆయనకి తీసుకోవాలని ఫిక్స్ అయిపోయినా, అది కూడా ఫెస్టివల్కి అనమాట. సో అందుకోసం అయితే బయటికి వచ్చినాము. యాక్చువల్లీ బయటికి వచ్చినామా, ఒక్క షాప్ కాదు ఎన్ని షాపులు తిరిగినామో, తిరిగి తిరిగి నాకు బొచ్చడి యాస్ట్ వచ్చింది. అసలు బయట ఎక్కడ ఆయనకు నచ్చలేదన్నమాట క్వాలిటీ. ఆఫర్లు ఉన్న తక్కువ రేటు ఉన్నాయి కానీ అస్సలు బాగాలేవంట, ఆయనకు నచ్చలేదు. అందుకే సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే తీసుకొని వచ్చిండు. ఇక్కడ ఓకే, ఇంకా అసలు ఇక్కడికి వచ్చింది ఆయనకు తీసుకోవడానికి వచ్చినాము. బట్ ఇంకా నాకు అంటే నేను తీసుకోవాలని నా ఉండే థాట్, బట్ మనకేంటిదంటే యూట్యూబ్లో ఎవ్రీ మంత్ 21కి అయితే పేమెంట్ పడిద్ది కదా. సో మేము వెళ్ళింది అయితే 20 రోజు అనమాట. అప్పటి వరకు నాకు ఆ మంత్ పేమెంట్ అయితే పడలేదు. సో పేమెంట్ పడ్డాక నేను ఇంకా వేరే వాళ్ళకి తీసుకునేది ఉంటే తీసుకుందాం అనేసి అనుకున్నాను. అండ్ ప్రమోషన్కి కొంత అమౌంట్ ఉంటే దాంతో అయితే మా బావకి తీసుకుందాము అంటే ఒక 10,000 వరకు నచ్చితే తీసుకో అని అట్లా అందాం అనేసి అనుకున్నాను. ఆయన అంత బడ్జెట్లో తీసుకోడు, బట్ నేను ఆయనకి చెప్దాం అనేసి అనుకున్నాను. ఆయనకు నచ్చితే తీసుకోవాలని ఇంటెన్షన్తో అయితే నేను గమ్మున ఉండిపోయినా, ఏదైనా ఎంత కాస్ట్ అయినా తీసుకో అనేసి చెప్పుండే. Because ఎందుకంటే ఆయన మా పెళ్ళప్పుడు అంటే ముందు బిఫోర్ ఒకరోజు నేను ఆయన బర్త్డేకి షర్ట్ కొనిద్దామని మేము షాపింగ్కి వెళ్ళుండే. ఆయన 4,000 ఒక షర్ట్ తీసుకున్నాడు. 4,000 to 5,000 మధ్యలో షర్ట్ తీసుకున్నాడు ఒక్క షర్ట్. పెళ్ళికి ముందు అన్నీ అంతే కాస్ట్ పెట్టి తీసుకునేటోడు. కానీ పెళ్ళైనాక 100 రూపాయల షర్ట్ కొనిచ్చినా వేసుకున్నాడు, నేను ఆన్లైన్లో 200 రూపీస్ షర్ట్ కొనిచ్చినా వేసుకున్నాడు. మస్తు కాంప్రమైజ్ అయ్యిండు. ప్యాంట్లు కూడా మినిమం 5-6 వేలు ఒక పాయింట్ పెట్టి తీసుకునేటోడు. అట్లాంటిది 1000 లోపు పాయింట్లు కూడా తీసుకొని వేసుకున్నాడు. Because మా కోసము. నాకు మహాకి ఎంత డబ్బులైనా పెట్టి కొనిస్తాడు, కానీ ఆయన కొనుక్కోవాలంటే ఆలోచిస్తాడు. ఎప్పుడు తక్కువ తక్కువ కాస్ట్లే పెట్టి కొంటాడు. పెళ్ళైనాక ఒక్కసారి మొన్న ఒకరోజు ట్విల్స్లో 5,000 పెట్టి 2 షర్ట్స్ తీసుకున్నాడు. అదే మా పెళ్ళైనాక హయ్యెస్ట్. ఈవెన్ మహా బర్త్డే అప్పుడు కూడా సూట్ కూడా ఆయనే చాలా తక్కువ కాస్ట్లో అయ్యేలానే చూసుకున్నాడు. Because మా పెళ్ళికి మేము ఎక్కువ ఎక్కువ బడ్జెట్ పెట్టి బట్టలు తీసుకోలేదు. అట్లీస్ట్ బర్త్డే మేము అంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాను మహా ఫస్ట్ బర్త్డే అన్నట్టుగా తీసుకోమన్నా కూడా తీసుకోలేదు. అదే నాకైతే 15,000 20,000 పెట్టి బట్టలు తీసుకున్నాడు. ఆయన మాత్రం 7,000 తీసుకున్నాడు. అప్పుడు కూడా అంత బర్త్డే గ్రాండ్గా చేసినా కూడా అన్నిటికీ షూట్స్కి అన్నిటికి కలిపి 7,000లోనే తీసుకున్నాడు. సో ప్రతిసారి మా కోసం కాంప్రమైజ్ అవ్వకుండానే వస్తాడు. అందుకోసమే ఈసారి ఆయనకు నచ్చిన తీసుకోవాలని నేను ఫిక్స్ అయ్యి తీసుకెళ్ళినా కానీ ఆయనకు మాత్రం నచ్చలేదు. కొన్ని అయితే తీసుకున్నాడు, ఎక్కువైతే తీసుకోలేదు. ఆయనకు కాకుండా నేను అనుకున్నా కదా వేరే పర్సన్స్కి తీసుకుంటా అనేసి, సో వాళ్ళకి తీసుకున్నాను. మళ్ళీ మా బావకి ఈరోజు ఎట్లా పేమెంట్ పడిద్ది కదా, అంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు ఈ రోజు నుంచి 21 నుంచి 26 మధ్యలో మనకు పేమెంట్ పడిద్ది. సో పడ్డాక నేను ఆయనకు తీసుకుందాంలే, ఇంకా ఆయన మళ్ళీ కొత్త స్టాక్ వస్తుందేమో అన్నట్టుగా ఆయన చూస్తున్నాడు.
సో అట్లా అన్నట్టుగా ఇంకా నేను అనుకున్న పర్సన్స్కి తీసుకున్నా. ఆ పర్సన్స్ ఎవరు ఏంటి అన్నది నేనైతే అప్కమింగ్ వీడియోస్లలో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను రివీల్ చేయను నేను ఎవరి కోసం తీసుకున్నా అనేది. వాళ్ళు మాత్రం నాకు ఇష్టమైన పర్సన్సే అనమాట. వాళ్ళకు తీసుకోవాలనేసి నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నా. యాక్చువల్ నా ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడే తీసుకోవాల్సింది, బట్ నేను హాస్పిటలైజ్ అవ్వడం వల్ల అప్పుడు అమౌంట్ సెట్ అవ్వకపోవడం వల్ల నేనైతే తీసుకోలేదు. ఇప్పుడు ఎట్లాగో వచ్చే ఫెస్టివల్ కాబట్టి సో వాళ్ళకు ఫెస్టివల్కి మంచిగా యూజ్ అవుతుంది అన్నట్టుగా నేనైతే తీసుకున్నా. I'm happy. And దానికి మా బావ కూడా మంచిగా సపోర్ట్ చేసిండు. నేను ఇద్దరికి తీసుకుంటా అంటే మా బావ ముగ్గురికి తీసుకోమని మరి సపోర్ట్ చేసిండు.
నా యూట్యూబ్
పేమెంట్తో అయితే నేను నా రిలేటివ్స్లలో నా అనుకున్న వాళ్ళకి చాలా మందికే తీసుకున్నాను. అంటే కొద్దిమందికి ఎవరెవరికి అన్నది నేనైతే అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేసుకుంటా.
షాపింగ్
షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేపటికి చాలా లేట్ అయింది, 11 అట్లా అయ్యి ఉండే. అంటే ఓన్లీ షాపింగ్ చేయలేదు, షాపింగ్ చేస్తూ మా బావకి సంబంధించిన ఆఫీస్ వర్క్ ఉంటుంది కదా, అది చూసుకుంటూ షాపింగ్ అయితే చేసినాం అనమాట. సో మళ్ళీ మమ్మల్ని ఇంటి దగ్గర దింపి మళ్ళీ మా బావ అయితే మళ్ళీ ఆఫీస్ వర్క్ మీద బయటికి వెళ్ళాడు. ఆయన మళ్ళీ ఇంటికి వచ్చినాక మళ్ళీ బాబాయ్ని తీసుకురావడానికి బయటికి వెళ్ళి ఉండే. అంటే మా బాబాయ్ కూడా హైదరాబాద్ నుంచి వస్తున్నాడు అనమాట. సో నైట్ అయింది కాబట్టి మా ఇంటికే వస్తున్నాడు అనేసి ఇంకా బాబాయ్ని తీసుకురావడానికి వెళ్ళిండు. ఇప్పుడు ఈ టైం కల్లా స్టిల్ 12 అట్లా అవుతుంది అనమాట. బాబాయ్ వచ్చేసరికి 12 అయింది. మేము లంచ్ అంటే వీళ్ళు బాబాయ్ ఇట్లా తినేసరికి నైట్ అయితే 1 అట్లా అయింది, పడుకునేసరికి 2 అయింది.
యాక్చువల్లీ
ఒకప్పుడు లేడీస్ బయటకు వచ్చేవాళ్ళు కాదు, బాయ్స్ ఇట్లా డ్యాన్స్ చేస్తా అంటే డీజే దగ్గర లేడీస్ చేతులు కట్టుకొని చూసేవాళ్ళు. ఇప్పుడు లేడీస్ డ్యాన్స్ చేస్తా అంటే బాయ్స్ చేతులు కట్టుకొని చూస్తున్నారు. కరోనా తర్వాతనైతే అసలుకి లేడీస్ అంటే ఆంటీ ఏజ్ వాళ్ళే ఇంకా ఎక్కువ పార్టిసిపేట్ చేస్తున్నారు ప్రతి ఈవెంట్లో. చెయ్యాలి కూడా, ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు చెప్పండి, ఉన్నది ఒక చిన్న లైఫ్. ఇట్లాంటి మూమెంట్స్ ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు చేస్తారు చెప్పండి. ఇంకా ఈ రోజు నుంచి అబ్బో 10 రోజులు అసలు నాన్ స్టాప్ ఎంజాయ్మెంటే అందరికీ అసలుకి. ఇంకా నేనైతే ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా రెడీ అయిపోవాలన్నమాట. ఇంకా నైట్ అయితే చాలా బాగుంటుంది బతుకమ్మ సెలబ్రేషన్స్. నేను వెళ్ళే ప్లేస్కి ఆల్రెడీ ఎవ్రీ ఇయర్ మీకు 2 ఇయర్స్ నుంచి చూపిస్తూనే ఉన్నా ఆ ప్లేస్ని ఎక్కడ అన్నది చూపించిన, బట్ అప్పుడు చూసేవాళ్ళు లేరు, ఇప్పుడు చూసేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా ఖచ్చితంగా చూడాల్సిందే.
చూపించిన.
ఈ ఇయర్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. ఇక్కడ సెలబ్రేషన్ చాలా బాగా జరుగుతాయి మా హనంకొండలో, మా ఇక్కడే అంటే మా వరంగల్లో ఇక్కడే పెద్దగా చేశారనమాట. I mean నేను వెళ్ళే దగ్గర. సో అదైతే ఇంకా ఈవినింగ్ వ్లాగ్ షూట్ చేస్తా, నెక్స్ట్ వ్లాగ్ అప్లోడ్ చేస్తా, వెయిట్ చేయండి. ఈ లోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయర్రి.
ఇయటి.
వ్లాగ్లో ఏదో చెప్దాం అనుకొని ఏదో అయితే చెప్పేసిన అనమాట. మొత్తానికైతే ఈరోజు వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈరోజు వ్లాగ్ ముచ్చట్లు ఇంతే. అందరికీ ఇంకా అడ్వాన్స్గా హ్యాపీ బతుకమ్మ, హ్యాపీ దసరా. అంతే ఈ వీడియో.